ఒకానొక గ్రామంలో ధర్మదాసు అనే శివభక్తుడు ఉండేవాడు. అతడు ప్రతిరోజూ నిష్టగా శివుడికి పూజ చేసేవాడు. అయితే అతనికి శివుడి పట్ల విశ్వాసం ఉన్నప్పటికీ కొన్నిసార్లు తన కష్టాలు చూసి శివుడిపై చిన్న అనుమానం వచ్చేది. ఒకరోజు ధర్మదాసు శివుడి ఆలయానికి వెళ్తుంటే మార్గమధ్యములో ఒక పెద్ద గంధపు చెక్క కనిపించింది. అది ఎంతో సువాసనగా, విలువైనదిగా ఉంది. ధర్మదాసు సంతోషించి, ఆహా, శివుడు నా కష్టాలు చూసి ఈ చక్కని చెక్కను ప్రసాదించాడు అనుకున్నాడు. అతను దాన్ని జాగ్రత్తగా ఇంటికి తెచ్చి దేవుడి మందిరం పక్కన దాచి ఉంచాడు. మరుసటి రోజు ఉదయం లేచి చూస్తే ఆ గంధపు చెక్క కనిపించలేదు. ఎవరో దొంగలించారు. ధర్మదాసు చాలా కోపంగా, బాధగా దేవుడితో మొరపెట్టుకున్నాడు. దేవా, ఇంత విలువైన కానుక ఇచ్చి మళ్ళీ దాన్ని ఎందుకు దొంగలించేలా చేశావు? ఇది నీకేం న్యాయం? నాపై నీకు అనుగ్రహం లేదా అని నిందించాడు. అదే రోజు సాయంత్రం రాజుగారి సైనికులు గ్రామంలోకి వచ్చారు. దొంగతనాలు జరుగుతున్నాయని, ఎవరి ఇంట్లోనైనా దొంగలించబడిన వస్తువులు కనిపిస్తే కఠినంగా శిక్షిస్తామని ప్రకటించారు. ధర్మదాసు భయపడ్డాడు. ఆ రాత్రి కలలో శివుడు కనిపించాడు ధర్మదాసుకు. శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు: భక్తా, నువ్వు ఆ గంధపు చెక్క దొంగిలించబడడం చూసి బాధపడ్డావు. కానీ ఆ చెక్క దొంగల సొత్తు. వారు దాన్ని దొంగిలించి నీ ఇంటి దారిలో పడేశారు. దాన్ని నీవు తీసుకోగానే ఆ దొంగలు నిన్ను అనుసరించారు. ఒకవేళ ఆ చెక్క నీ ఇంట్లోనే ఉండి ఉంటే రాజుగారి సైనికులు తనిఖీ చేసినప్పుడు నువ్వు దొంగగా ముద్రపడి కఠినమైన శిక్షకు గురయ్యేవాడివి. నీ కీర్తి, నీ జీవితం అంతా నాశనమయ్యేది. అందుకే ఆ మంచి జరగడం కోసమే నేను ఆ దొంగలు దాన్ని తిరిగి తీసుకుపోయేలా చేశాను. నీవు ఆ చెక్కను కోల్పోవడం వల్ల బాధపడ్డావు, కానీ దానికంటే పెద్ద కష్టం నుంచి నేను నిన్ను రక్షించాను అని గ్రహించడం లేదు. నేను నీ కోసం ఏం చేసినా అది నీ మంచికే అని గుర్తుపెట్టుకో అని చెప్పాడు. ఈ కథ వల్ల మనం తెలుసుకోవలసిన నీతి ఏంటంటే, మనం కోల్పోయిన దాని గురించి లేదా జరగని దాని గురించి బాధపడుతూ ఉంటాం. కానీ అది ఎందుకు జరగలేదో, దాని వెనక మనకు తెలియని ఒక పెద్ద రహస్యం లేదా మేలు దాగి ఉండవచ్చు. మన దృష్టికి నష్టంగా కనిపించేది దైవ సంకల్పంలో ఒక పెద్ద ఉపకారం కావచ్చు. కాబట్టి ఎప్పుడూ దేవుడిపైన సంపూర్ణ విశ్వాసం ఉంచాలి. ఏది జరిగినా అంతా మన మంచికే అనుకోవాలి.